అధికారంలోకి వచ్చిన తర్వాత ఖచ్చితంగా మీకు మీ చెమటకు నాయకులు తెలంగాణ సకల జనుల సమ్మెలో ఉద్యమ సమయంలో పాల్గొన్నటువంటి సింగరేణి కార్మికుల శ్రమను రక్తాన్ని చెమటగా మార్చి దేశానికి వెలుగులనిచ్చేటువంటి సింగరేణి కార్మికుల లాభాలను సరైనటువంటి విధంగా ప్రకటించి ముప్పై రెండు శాతం రెండు వేల ఇరవై మూడులో ఇరవై రెండు ఇరవై మూడులో ప్రకటించినటువంటి సందర్భం రెండు వేల కోట్ల లాభం వస్తే ఆనాడు ఏడు వందల పదకొండు కోట్ల రూపాయలు లాభాల వాటగా ప్రకటించినటువంటి సందర్భాన్ని కార్మిక వర్గమంతా గుర్తు చేసుకుంటూ కేసీఆర్ గారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నటువంటి ఈ యొక్క సందర్భంగా ప్రజలను వంచించి మోసం చేసి అధికారంలోకి వచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ ఇలా కార్మికుల శ్రమను కార్మికుల కష్టాన్ని ఇలా దోపిడికి ఇలా గురి చేస్తూ ఇలా కార్మికుల కష్టాన్ని ఆ డబ్బులను వృధా చేస్తున్నటువంటి ఈ యొక్క సందర్భాన్ని మేము ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో ప్రకటించినటువంటి లాభాల వాటా నాలుగు వేల కోట్లు లాభాలు వస్తే ఏడు వందల తొంభై ఎనిమిది కోట్లు అని చెప్పేసి ప్రకటించినటువంటి సందర్భం ఆనాడు రెండు వేల కోట్ల రూపాయలలో పక్కన పెట్టినటువంటి డబ్బులను అసలు ఏం దేనికి వాడిర్రు రేవంత్ రెడ్డి వాడుకున్నడా ఎమ్మెల్యేలు వాడుకున్నారా మరి ఎవరు వాడిర్రు ఎక్కడ ఖర్చు పెట్టిండ్రని ఇప్పటి వరకు కూడా వాటిని శ్వేతపత్రం లేదు మేము ఆనాడు ఆ విధంగా చేసారు ఈరోజు ఆరు వేల కోట్ల రూపాయలు లాభం వస్తే ఇందులో నుండి ఎనిమిది వందల పంతొమ్మిది కోట్లు మాత్రమే ఇలా ప్రకటించరు నాలుగు వేల కోట్ల రూపాయలను ముప్పై నాలుగు పర్సెంట్ లాభాల వాట అని చెప్పి ఇలా నాలుగు వేల కోట్ల రూపాయలను పక్కన పెట్టారు మరి ఈ నాలుగు వేల కోట్ల రూపాయలు మరి రేవంత్ రెడ్డి తీసుకుంటాడా మంత్రులు తీసుకుంటున్నారా ఎమ్మెల్యేలకు పంచుతున్నారా మరి కార్మికుల శ్రమను దోపిడి ఈ విధంగా పంచుకోవడాన్ని ఇలా బిఆర్ఎస్ పార్టీ తీవ్రంగా ఖండిస్తా ఉన్నది దీని మీద సరైనటువంటి విధంగా ప్రకటించాలి ఆనాడు ఇలా ముప్పై నాలుగు శాతం నికర లాభంలో ముప్పై నాలుగు శాతం అంటే నాలుగు వేల కోట్లను ఎందుకు పక్కన పెట్టిరు నాలుగు వేల కోట్ల రూపాయలు కార్మికులు కష్టపడి వచ్చినటువంటి లాభం కాదా వాళ్లకు ముప్పై నాలుగు పర్సెంట్ తప్పకుండా లాభాలను ప్రకటించాలని కూడా ఇలా బిఆర్ఎస్ పార్టీ డిమాండ్ చేస్తా ఉన్నది కార్మిక వర్గం అంతా కూడా ఇలా ప్రతి అడుగు అడుగునా ఈ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వాన్ని అడ్డుకుంటున్నది ఈ యొక్క సందర్భంగా కార్మిక లోకానికి బిఆర్ఎస్ పార్టీ అనాడు మీకు అండగా ఉన్నది రేపటి కాలంలో మీకు అండగా ఉంటది రేపు బిఆర్ఎస్ పార్టీ హయంలో ఈ యొక్క కాంగ్రెస్ పార్టీని నిలదీసి తప్పకుండా మనం అందరం కూడా కొట్లాడేటువంటి రీతిలో కార్యాచరణ తీసుకుందామని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ యొక్క ఎమ్మెల్యేలను నిలదీయండి ఈ యొక్క ఎమ్మెల్యేలు చేసేటువంటి ఈ యొక్క డబ్బులను వృధా చేస్తున్నటువంటి ఈ యొక్క ప్రభుత్వాన్ని నిలదీయండి అని చెప్పేసి ఈ సందర్భంగా నేను కార్మిక వర్గానికి కోరుతా ఉన్నాను